ఏదైనా హద్దుల్లో ఉన్నప్పుడే కదా ముద్దుగా ఉంటుంది. అది ప్రమోషన్ అయినా పబ్లిసిటీ అయినా. ఒక్కసారి ఆ బోర్డర్ క్రాస్ చేశారా దాన్ని పబ్లిసిటీ అనరు, పిచ్చి అంటారు. అప్పుడప్పుడు కొంతమంది అలా గీత దాటుతూ ఉంటారు కూడా. తాజాగా సీనియర్ రైటర్ ఒకరు ఏం చేశారో తెలుసా? ఏకంగా శ్మశానంలో టీజర్ రిలీజ్ చేస్తున్నారు. మరి ఆ రేంజ్ పిచ్చి చూపిస్తున్నది ఎవరో చూడాలనుందా? Let's watch.
ఈ సీన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. అంత ఈజీగా మరిచిపోయేలా కూడా దీన్ని రాయలేదు త్రివిక్రమ్. ముఖ్యంగా ధర్మవరపు చెప్పే కొంచెం ఆడు కాదు పిచ్చంటారండి దీన్ని అనే డైలాగ్ అయితే అదుర్స్ అంతే. అసలు ఈ డైలాగ్ ఇప్పుడెందుకు అంటారా? తాజాగా టాలీవుడ్లో ఓ సినిమా టీజర్ లాంచ్ శ్మశానంలో ప్లాన్ చేశారు. దీన్నేమంటారో అనేది ఆడియన్స్ డౌట్. చూస్తున్నారుగా, శ్మశానంలో టీజర్ లాంచ్ అట. వినడానికి వింతగా ఉంది కదా. ఏం చేస్తాం, పబ్లిసిటీ కోసం ఎంత దూరమైనా వెళుతున్నారు మన దర్శక నిర్మాతలు. ఇప్పుడు కోనా వెంకట్ కూడా ఇదే చేస్తున్నారు. Geethanjali Malli Vachindhi టీజర్ని వెరైటీగా బేగంపేట్ శ్మశానంలో ఫిబ్రవరి 24న విడుదల చేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
గీతాంజలికి ఇది సీక్వెల్. ఆత్మలు దెయ్యాల బ్యాక్డ్రాప్లో వస్తున్న సినిమా కాబట్టి శ్మశానంలో టీజర్ రిలీజ్ చేస్తున్నారు, ఓకే. మరి అదే నరకంపై సినిమా తీస్తే నరకంలో, స్వర్గం నేపథ్యంలో సినిమా తీస్తే స్వర్గంలో టీజర్ విడుదల చేస్తారా అనేది కామన్ ఆడియన్స్ డౌట్. శ్మశానంలో ఆత్మలు తిరుగుతాయని నమ్ముతూ ఉంటారు కాబట్టి అక్కడే టీజర్ లాంచ్ ప్లాన్ చేశారు కోనా వెంకట్. మరి ఇది సినిమాకు ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి.